Hi friends welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు అనంతపూర్ జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఈ రైతు ఈ పొలాన్ని కొత్తగా రీసెంట్గా ఉన్నాడు. ఈ పొలం యొక్క పాత ఓనరు ఆల్రెడీ ఈ పొలంలో ఒక రెండు నుంచి మూడు బోర్ల దాకేసి నష్టపోవడం జరిగింది. అయితే ఈ పొలంలో నీళ్లు పడవు అనే ఉద్దేశంతో ఈ ఈ రైతుకు ఈ పొలాన్ని అమ్మడం జరిగింది. అయితే ఈ కొన్న రైతు రీసెంట్గా మన ద్వారా ఒక రెండు పాయింట్ల దాకా పెట్టించుకొని క్రాస్ చెకింగ్ చేయించడం జరిగింది. ప్రజెంట్ ఈ బోరు మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ఈ పాయింట్లో సక్సెస్ఫుల్గా వాటర్ అనేది రావడం జరిగింది. ఈ రైతు ఈ పొలంతో పాటు తనకున్న మూడు ఎకరాల భూమి మొత్తం పంట అనేది సాగు చేసుకోవడం జరిగింది. ఈ పాయింట్లో ఫుల్ వాటర్ రావడంతో రైతు ఆనందంతో మనకు ఈ వీడియో అనేది షేర్ చేయడం జరిగింది. ఈ విధంగా రైతులు కొత్తగా బోరేసుకున్న రైతులు తమ పొలంలో పొలం మొత్తం వెతికితే ఒక నాలుగైదు పాయింట్లు దొరుకుతాయండి. కానీ మనకు దొరికే అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా ఆ ఇచ్చిన పాయింట్లో ఎక్కువ వాటరానికి అవకాశం ఉన్న పాయింట్ అనేది ఫైనల్గా రైతుకు రికమెండ్ జరుగుతుంది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
ఎప్పుడు ఇట్లే వస్తుందా ఆపుతుందా?
ఏ లేదు ఎప్పుడు ఇప్పుడు ఇట్లే వస్తుంది.
ఆ, రెండు ఇంచులు ఫుల్గానే వస్తుంది కదా.
రెండు ఇంచులు ఫుల్గా వస్తుంది.
ఎంత ఎంత రోజులు స్టార్ట్ అయినాయి నీళ్ళు?
స్టార్ట్ అయింది నూట పదిలో స్టార్ట్ అయింది.
ఆ, ఇంకా నెక్స్ట్ గ్యాప్?
నెక్స్ట్ కాపు నూట ఇరవై
చెయ్యి అడ్డం పెట్టినా చూడు చెయ్యి అడ్డంది. ఆ, రెండో గ్యాప్ ఎంత లోతులు వచ్చింది?
ను- నూట ఇరవైలో రెండో కాపు తగిలింది.
ఆ, మొత్తం లోతు ఎంత వెళ్ళిండ్రు?
లోతు నూట నలభై.
ఉమ్.
ఇంత మాత్రం కంటిన్యూ కొడుతుంది
ఆ, రెండు ఇంచులు ఫుల్ వస్తుంది
ఆ, రెండు ఇంచులు ఫుల్గా కొడుతుంది
ఉమ్. రెండు రెండు పాయింట్లు కదా మనం చెక్ చేసింది ఆ రోజు?
ఆ, రెండు పాయింట్లు.
ఇదే మనం రికమెండ్ చేసింది.
ఆ, ఇదే పర్వాలేదు అంటే దీన్ని వేస్తుంది.
ఉమ్, అదే సరిపోతున్నాయా పంటకు మరి?
రెండు ఎకరాలు ఉంది డ్రిప్కి దండిగా అవుతున్నాయి.
అదే అదే
మూడు ఎకరాలు అవుతుంది ఇంకొక ఉంది ఆడ. ఈ రెండు ఎకరాలు మొత్తం నాలుగు ఎకరాలు ఉంది.
ఆ.
మూడు ఎకరాలు అవుతున్నాయి ఇవి
రైతులు ఏమైనా పెరిగినా
అంటే నూట యాభైలో పెరిగింది అంతే ఇంకా రెండు రెండు నలభై వరకు అంతే బండ పడే.
ఆ. ఆ, వాటర్ రెండు ఇంచుల వరకు వచ్చేసినా ఇప్పుడే?
ఆ, రెండు ఇంచులు ఫుల్ వచ్చేది సార్.
ఉమ్, ఇప్పుడు ఇంకా రెండు ఫుల్ రెండున్నర వస్తుంది ఇప్పుడు?
రెండున్నర కానీ వస్తుంది. ఆ, రెండు మామూలుగా వచ్చా రెండున్నర కానీ ఫుల్ రెండున్నర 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 పైపు ఫుల్ గా కొడుతుంది ఇప్పుడు
ఇప్పుడు రెండున్నర ఫుల్ వస్తుంది.
ఫుల్ వస్తుంది ఫుల్ గా కొడుతుంది దానికి.
ఆ, ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ పొలం కొని నీవు?
ఏ, పోయిన సంవత్సరమే అట్లే తీసుకున్నాను అట్లే వేసినాను బోరు.
ఆ. ఆ, ఆయన ఎంత ఎన్ని బోర్లు వేసిండు పాత పొలం ఆయన
ఆయన రెండు వేసినాడంట ఈ చేనులో
రెండు పర్లేదా
రెండు పడలే ఒక అర్ధ ఇంచు అట్లా రవ్వంత పా- పారినాయి అంతే ఓ బోర్లో. అంతే రాలే. ఓ లోపల ఆ.
నీళ్ళు పడలేదని చెప్పి ఆపేసిండా?
దూరం పోనా
నీళ్ళు పడలేదని అమ్మేసిండా అంటున్నా
అన్న బోర్డు వచ్చి దూరం వచ్చినా
నీళ్ళు పడలేదని చెప్పేసి అమ్మేసిండా అంటున్నా పొలము
నీళ్ళు పడలేదని అమ్మేసినాడు.
ఉమ్.